Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఈ నెల ముప్పైన హుజూర్ నగర్ లో జరుగుతున్న ముఖ్యమంత్రి సభ ఏర్పాట్లు పరిశీలించిన మంత్రి ఉత్తం. అనంతరం కౌండిన్య ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కోదాడ హుజూర్ నగర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న ఉత్తం.
సార్ ఇక్కడ చూస్తే కనపడేటట్టు ఉండాలి. జరగండి, వెనక జరగండి, ఇంకా జరగండి సార్.
రూపాయలు ఆ బియ్యం కొని ఇప్పటి వరకు రేషన్లో ఇవ్వడం జరుగుతుంది. దురదృష్టవశాత్తు అది డీలర్ల కాడనో లబ్ధిదారుల కాడనో ఈ బియ్యం తినడం లేదు కాబట్టి రేషన్ డీలర్లు లబ్ధిదారులు కలిసి ఇది అమ్మేసుకుంటారు. మేము నలభై రూపాయలకి కొని ఉచితంగా ఇస్తున్న బియ్యం జనం దాన్ని ఐదు పది రూపాయలకి బ్లాక్ లో అమ్ముకుంటారు. అవునా కదా? అందరు ఒప్పుకుంటారని వాస్తు చేయతని చెల్లెతని కస్టమ్ బిల్లింగ్ చేయించి ఇప్పుడు రేపు ఉగాది నుంచి అది రేషన్లో భారతదేశంలో ఎక్కడా లేని విధంగా గతంలో ఉన్న రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల మందికి ఇప్పుడు అదనంగా రేషన్కి అదనపు కుటుంబ సభ్యులు, అదనపు రేషన్ కార్డు వాళ్ళకు కూడా మరి ఏప్రిల్ నెల నుంచి మొదలు పెడుతున్నాము. వేరే చోట ఎందుకు పెట్టాలి, హుజూర్ నగర్లో పెడదాం అనుకున్నాం. అక్కడైనా నేనే ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలి, ఇక్కడ నేనే ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలి. సో మీతో ఒక నాలుగు సార్లు ఇంటరాక్షన్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పి కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్లో సన్న బియ్య కార్యక్రమము ఉగాది రోజు ముప్పై తారీఖున హుజూర్ నగర్ లో మన ఊర్లో మొదలు పెడుతున్న విషయం దయచేసి అందరూ గమనించాలి.